Welcome to Bhaavath Media. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం పరిధిలోని మొగిలిపాక గ్రామంలో శ్రీ అభయాంజనేయ గుడి కమిటీ చైర్మన్ గా ముద్దసాని లక్ష్మారెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ధర్మకర్తలుగా ముద్దసాని జయసింహారెడ్డి, ముద్దసాని మంజుల, మొగిలిపాక పరశురాములను ధర్మకర్తలుగా ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్య అతిథులుగా మత్స్యగిరి గుట్ట చైర్మన్ నరేష్ రెడ్డి, దేవాదాయ శాఖ అధికారి పాల్గొన్నారు. గుడి చైర్మన్ మాట్లాడుతూ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం గుడిని అన్ని విధాలుగా పాలక మండలి ద్వారా, గ్రామ పెద్దల ద్వారా, విరాళ దాతల ద్వారా గుడికి కావాల్సిన సదుపాయాలు, వాటర్ సౌకర్యం, గుడి మండపం, గుడి చుట్టూ ప్రహారీ కూడా గేటు ఏర్పాటు చేస్తామని స్థానిక ఎమ్మెల్యే కుమార్ అనిల్ కుమార్ రెడ్డి సహకారం, ఎంపీ సహకారం, మంత్రి సహకారం తీసుకుంటామని మాట్లాడారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు పామిడి సత్తిరెడ్డి, పబ్బు ఎల్లయ్య, అలాగే మండల నాయకులు యుగేందర్ రెడ్డి, వెంకటపాపిరెడ్డి, వంగాల అశోక్ గౌడ్, రామచంద్రారెడ్డి, రాజశేఖర రెడ్డి, సహదేవ్ పాల్గొన్నారు.
నేను దేవునిపై ప్రమాణం చేసి తెలియచేయనిది ఏమనగా, నేను పై తెలుపబడిన దేవాలయము యొక్క సంక్షేమము కొరకు నా యొక్క పదవి బాధ్యతలను, విధులను నా యొక్క శక్తి వంచన లేకుండా నిర్భయముగా, నిష్పక్షంగా నిర్వహించగలనని మరియు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టము ముప్పై బై ఎనభై ఏడు నందలి నియమ నిబంధనలను శిరసావహించి అమలుపరచగలను. కాంగ్రెస్ ధర్మకర్తలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనము ఇప్పుడు మనము ప్రమాణ స్వీకారం చేసుకున్నాము. నెక్స్ట్ మనం చైర్మన్ ఎన్నిక కూడా చేసుకుంటామండి. చైర్మన్ ఎవరు చేద్దాం, మీరు డిసైడ్ చేయండి.
మీరు పేరు చెప్తే అయిపోతుంది అందరు.
ఆ, ఓకే.
ముద్దసాని లక్ష్మారెడ్డి.
మీరు మీ పేరు జయసింహారెడ్డి.
చెప్పండి, మీరు కూడా. మీరు అందరు చెప్పాలి.
ఇంకొకరు మీ ప్రతిపాదక బలపరచండి. మీ పేరు చెప్పండి.
మేడం సైడ్ మేడం.
అటు సైడ్ రండి.
నువ్వులు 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 నువ్వులు.
వస్తావా? అందరు వస్తారా? అందరం కావాలి. మేడం కూడా రావాలి.
ఇప్పుడు అనావి.
గిరి జిల్లా వలిగొండ మండలము మొగిలిపాక గ్రామంలో గల శ్రీ ఆంజనేయ స్వామి
ఆంజనేయ స్వామి దేవాలయం చైర్మన్గా నియమించబడిన నేను దేవునిపై ప్రమాణం చేసి తెలియచేసి ఏమనగా నేను పైన చెప్పబడిన దేవాలయం యొక్క సంక్షేమము కొరకు నా యొక్క పద్ధతి మా బాధ్యతలను విధులను నా యొక్క శక్తివంచన లేకుండా నిర్భయంగా నిష్పక్షంగా నిర్వహించగలనని మరియు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ సమస్యల చట్టము ముప్పై బై ఎనభై ఏడు నందలి నియమ నిబంధనలను
దేవాలయము చైర్మన్గా నియమించబడిన నేను దేవునిపై ప్రమాణం చేసి తెలియచేయనిది ఏమనగా నేను పై తెలుపబడిన దేవాలయము యొక్క సంక్షేమము కొరకు నా యొక్క పదవి బాధ్యతలను విధులను నా యొక్క శక్తి వంచన లేకుండా నిర్భయముగా నిష్పక్షంగా నిర్వహించగలనని మరియు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టము ముప్పై బై ఎనభై ఏడు నందలి నియమ శిరసావంచి శిరసావంచి అమలుపరచగలను.
శిరసావహించి అమలుపరచగలను.
కంగ్రాట్స్ అండి, బిగ్ క్లాప్స్. కూర్చోండి. ఇప్పుడు ఇప్పుడు
అదే జ్వరం అండి.
పైన పైన పైన.
ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడండి.
మేడం రమ్మనండి.
మేడం
భారతంలో వస్తాను కప్పుకోండి,
ఇద్దరు కలిపి కప్పండి చాలా. రెడ్డి గారు ఇద్దరు కలిపి కప్పండి చాలా. సార్ మీరు మీరు స్టేజ్ ఎక్కడమ్మా?
పట్టుకో.
ఇద్దరు కలిపి కప్పండి. అదే ఇద్దరు కలిపి.
మేడం మేడం నువ్వు రండి.
సపోర్ట్ కొట్టండి.
వెంకన్న నువ్వు అట్లు కూడా ఈ సైడ్ కూడా. మేడం ఇట్లు కూడా.
ఇటు చూడు.
ఓకే. అటు.
తొందర ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇగో, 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 ఇక్కడ మాట్లాడు చైర్మన్, అడ్రస్ అడిగి చెప్పు.
మల్లేష్
లోపలికి మన రాకముందే ఒక నిమిషం.
రమ్మా.
గంగాధరం.
దా దరా దా జయపాల్ దరా.
యుగంధర్ అన్నదా
పైకి ఎక్కడ?
రైట్కు ఆ చివరస్త కాంచి స్టేట్ రోడ్కి ఆపోజిట్ లా.
ఉంచు ఉంచు ఉంచు
మీ మీ వాళ్ళని పిలిపించుకోండి. ఉందా మీ మేడం గారు ఉంటే
రైట్కు వలిగొండ నుంచి వస్తారు కదా,
అది ఆలక్ష
మీరు పిలుచుకోండి.
అన్న ఇటు రండి.
ఆలగరండి
లేదండి కాదు.
ఆపోజిట్ లో రైట్కు.
ఉండని.
ఆలక్ష.
దేవాధర్మాదాయ శాఖ హైదరాబాద్ గారి ఉత్తర్వుల ప్రకారం ప్రొసీడింగ్ నెంబర్ ఏ వన్ నాలుగు సున్నా ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారము ఈరోజు మనం ప్రమాణ స్వీకార మహోత్సవం జరుపుకుంటున్నాము. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన గ్రామ పెద్దలకు, ధర్మకర్తలకు మరియు శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ చైర్మన్ గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న సర్పంచులు, మాజీ సర్పంచులు మరియు చైర్మన్లు, మాజీ చైర్మన్ అందరికీ కూడా, పత్రికా మిత్రులకు కూడా అందరికీ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారం తెలియజేస్తూ మొదటగా ధర్మకర్తగా ప్రమాణ స్వీకార మహోత్సవం జరుపుకుంటున్నాము. ముద్దసాని లక్ష్మారెడ్డి గారు, మొగిలిపాక పరశురాములు గారు, ముద్దసాని జయసింహారెడ్డి గారు, జె వెంకన్న గారు, శ్రీమతి ముద్దసాని మంజుల గారు.
మైక్ అందా? కరెంట్ పోయింది.
వీరు స్టేజ్ మీదకి రమ్మని పిలిచి ఆల్రెడీ వచ్చిర్రు. మొదట ప్రమాణ స్వీకారం మనం జరుపుకుంటున్నాం. నిలబండి.
ఒకటి
కమిటీ వాళ్ళు
తీసుకుంటా చెప్తా. చాలా మర్చిపోయాను, పొరపాటు అది. మనకు ఐడియా లేదు మనకు. నేను తేవాలి రా నువ్వు.
జిల్లా వలిగొండ మండలు మోయిన్పాక గ్రామంలో అభయాంజనేయ స్వామి నూతన కమిటీ ధర్మకర్తలు మరియు చైర్మన్ ఎన్నుకోబడినారు. వారందరికీ నా ధన్యవాదములు. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు మన ఎంపీ గారు మరియు కొండా సురేఖ గారు ఎన్విరాన్మెంట్స్ మంత్రి గారి సహకారంతో కమిటీ ఎన్నుకోబడింది ఎన్నుకోబడింది వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఇప్పుడు మా నాన్నగారు చైర్మన్గా ఎన్నుకోబడినారు. ఇంతకుముందు కూడా గుడి ఒక పది సంవత్సరాల కింద మొదలుపెట్టినప్పుడు పునర్నిర్మాణం జరిగింది, మళ్ళీ కొత్తగా చేసుకోవడం జరిగింది. శివాలయం కింద చేసుకున్నప్పుడు ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ వర్క్ అయింది. దాని తర్వాత ప్రహరీ గోడ, మండపము మరియు నీటి నీటి సౌకర్యము లేకుండా ఉన్నది. వాటిని కూడా కొన్ని ఆటంకాల వల్ల పూర్తి చేసుకోగలిగిపోయినాము ఈ నాలుగైదేళ్లలో. ఇప్పుడు మేము ఈ సంవత్సరం లోపు ఇవన్నీ కూడా మండపం కానీ, ఫస్ట్ నీటి సౌకర్యము మరియు ప్రహరీ గోడ అందరి గ్రామ ప్రజల సహకారంతో, డోనర్ల సహకారంతో జరిగింది. మళ్ళీ కూడాను అందరినీ దీంట్లో పాలు పంచుకునేట్టుగా చేస్తూ మేము ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాము, అతి త్వరలో చేస్తామని మనవించుకుంటున్నాము.